ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E three N three A road junction దగ్గర అయితే ఉన్నాము. దీనికి సంబంధించి అప్డేట్ వచ్చేసి మనం లాస్ట్ మంత్ లో అయితే ఇచ్చాం, పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందని చెప్పి. ప్రెసెంట్ ఏంటంటే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించిన ఫేజ్ టూ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. అది వచ్చేసి వెంకటపాలెం నుండి ఉండవల్లి వరకు అయితే జరుగుతున్నాయి. అలాగే ఎన్ త్రీ ఏ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. అది కూడా మీరు చూడొచ్చు. ఇటువైపు అంతా ఎన్ త్రీ ఏ రోడ్డు అయితే ఉంటుంది. ఇదంతా సీడ్ యాక్సెస్ రోడ్డు అనమాట. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించిన పనులు వచ్చేసి గ్రావెల్ తోలుకొని step by step layer by layer అయితే పెంచుకుంటూ వెళ్తున్నారు. దీని హైట్ ప్రెసెంట్ ఉన్న రోడ్ లెవెల్ వరకు దీని హైట్ అయితే తీసుకెళ్తారు. ప్రెసెంట్ ఫ్రంట్ వైపు అటు రోడ్డు వైపు అయితే చాలా వరకు హైట్ లెవెల్ వరకు అయితే వచ్చేసింది. అలాగే ఇంకో పక్క ఈ డక్టులకి సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఎన్ త్రీ ఏ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా ఏంటంటే మొత్తం సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అవడంతో ఇప్పుడు ఏంటంటే ఈ గ్రావెల్ తోలుకుంటున్నారు అటువైపు. ఇంకా ఏంటంటే సైడ్ వైపు యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు ఏంటంటే గ్రావెల్ పోసిన తర్వాత రోడ్ గ్రేడర్ తో మొత్తం గ్రేడింగ్ చేసుకున్న తర్వాత ఈ రోడ్డుని ఏంటంటే రోడ్ రోలర్ తో లెవెలింగ్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రెసెంట్ ఆ పనులు అయితే ఇటు జరుగుతున్నాయి. అలాగే ఎన్ త్రీ ఏ రోడ్డుకి సంబంధించిన పనులు అటువైపు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ త్రీ రోడ్డు అలాగే ఎన్ త్రీ ఏ రోడ్డుకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి ఒక పక్క కృష్ణా రివరు, అలాగే మంతెన సత్యనారాయణ రాజు ఆరోగ్యాలయం చూడొచ్చు. ఈ ప్యాకేజ్ టూ ఏంటంటే వెంకటపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఉండవల్లితో అయితే ఎండ్ అవుతుంది. ఈ ప్యాకేజ్ టూ ఎన్సీసీ కంపెనీ వాళ్ళైతే నిర్మిస్తున్నారు. అలాగే ప్యాకేజ్ వన్లో భాగంగా యూటిలిటీస్ నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. అదేంటంటే వెంకటపాలెం దగ్గర నుండి దొండపాడు వరకు అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ ప్యాకేజ్ టూ నిర్మాణం ఏంటంటే కంప్లీట్గా రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఏంటంటే త్రీ ప్లస్ త్రీ ప్లస్ త్రీగా అయితే ఉంటుంది. మొత్తం తొమ్మిది లైన్లుగా అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో ఫ్యూచర్లో బీఆర్టీఎస్ని కూడా ఇంక్లూడ్ చేయాలన్న ఆలోచనతో ఈ రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, ప్రెజెంట్ ఏంటంటే గ్రావెల్ ఏంటంటే లెవెల్ బై లెవెల్ చేసుకుంటూ హైట్ పెంచుకుంటూ వెళ్ళారు. ప్రెజెంట్ ఉన్న రోడ్డు లెవెల్ వరకు అయితే దీన్ని తీసుకెళ్లారు ఇటు పక్క. అలాగే ఫ్రంట్ వైపు కూడా జరుగుతున్నాయి పనులు. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని ఈ త్రీ రోడ్ అని అయితే అంటారు. ఈ ఈ త్రీ రోడ్డు మొత్తం మూడు వందల పదిహేను పాయింట్ నాలుగు ఒక ఎకరాల ల్యాండ్లో అయితే ఉంటుంది. ఇంతకుముందు ఈ రోడ్డుకి ఇటువైపు అంతా కొన్ని ల్యాండ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి ఉండేవి. ప్రెసెంట్ ఆ ల్యాండ్ ఇష్యూస్ కూడా సాల్వ్ అయినాయి. దాదాపు ఇరవై ఏడు మంది రైతులు పద్నాలుగు ఎకరాలు అయితే స్వచ్ఛందంగా సిఆర్డీఏ వాళ్ళకైతే కేటాయించారు. ప్రెసెంట్ ల్యాండ్ ఇష్యూస్ సాల్వ్ అవడంతో రోడ్డు నిర్మాణం పనులు అయితే ఇంకా వేగంగా జరిగే అవకాశం ఉంది.
మన Amaravati రాజధానికి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డే చాలా కీలకమైన రోడ్డు అనమాట. ఎందుకంటే ఈ రోడ్డుకే నేషనల్ హైవేస్ అయితే కనెక్ట్ అవుతూ ఉంటాయి. మన విజయవాడకి కనెక్టివిటీ కూడా ఈ రోడ్డు నుండే జరుగుతుంది. దీన్ని ఏంటంటే కనకదుర్గమ్మ వారధి దగ్గర నుండి కనెక్టివిటీ అయితే ఇస్తున్నారు. ప్రెసెంట్ ఉండవల్లి వరకు పనులు కంప్లీట్ అయిన తర్వాత ఫేజ్ త్రీ నిర్మాణం అయితే స్టార్ట్ చేయాల్సి ఉంది. ఆ ఫేజ్ త్రీకి ప్రెసెంట్ ఏంటంటే ఒక కమిటీని అయితే వేశారు. కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఫేజ్ త్రీ ఫేజ్ త్రీ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడే అనమాట N three A E three junction అంటారు దీన్ని. ఆ జంక్షన్ క్రాస్ అయితే వెళ్తున్నాము. ఇటువైపు కూడా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఏంటంటే నేషనల్ హైవే సిక్స్టీన్ కనెక్ట్ అవుతుంది. అలాగే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ కూడా కనెక్ట్ అవుతుంది. అదే విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గర కనెక్ట్ అవుతుంది. అలాగే ఎన్ థర్టీన్ రోడ్డు కూడా మనకి ఈ రోడ్డు కనెక్టివిటీగా అయితే ఉన్నాయి. మన Amaravati లో ఉన్న నార్త్ ఫేసింగ్ రోడ్స్కి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అన్ని రోడ్లకైతే కనెక్టివిటీ ఉంది. ఒక ఎన్ ఎయిటీన్ రోడ్డు తప్ప. అంటే ఎన్ వన్ కానీ, ఎన్ టూ కానీ, N three A, N three B అలా ఎన్ సెవెంటీన్ రోడ్డు వరకు అయితే కనెక్ట్ అవుతూ ఉంటాయి దీనికి. అలాగే ఎన్ ఫైవ్ రోడ్డు కూడా దీనికి కనెక్ట్ అవ్వదు. నార్త్ ఫేసింగ్ రోడ్లో వచ్చేసి N three B, N five, N eighteen రోడ్లు ఈ మూడు రోడ్లు కనెక్ట్ అవ్వవు. మిగతా అన్ని రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. నేషనల్ హైవే సిక్స్టీన్ కానీ, సిక్స్టీ ఫైవ్ కానీ అన్ని కనెక్ట్ అవుతాయి. ప్లస్ ప్రెసెంట్ ఈ ఎన్ థర్టీన్ రోడ్డు మీద ప్లాన్ చేస్తున్న ఐకానిక్ బ్రిడ్జ్ కూడా మన ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతుంది. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, పనులైతే ఇటువైపు కూడా చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ గ్రావెల్ని ఏంటంటే డంపర్ల ద్వారా తీసుకొచ్చి ఒక కుప్పలా పోస్తున్నారు. దాంతో ఏంటంటే రోడ్ గ్రేడర్తో మొత్తం గ్రేడింగ్ చేసిన తర్వాత రోడ్ రోలర్తో మొత్తం చదును చేస్తున్నారు. స్టార్టింగ్లో ఈ యూటిలిటీ డక్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి అటువైపు. ప్రజెంట్ ఇటువైపు ఏంటంటే గ్రావెల్ పోసుకుని హైట్ అయితే పెంచుకుంటూ వెళ్తున్నారు ఈ రోడ్డు మొత్తం. మొత్తం గ్రావెల్ సెవెన్ లేయర్స్ వరకు అయితే పోసుకుంటున్నారు ప్రజెంట్ ఉన్న రోడ్ లెవెల్ వరకు తీసుకురావడం కోసం. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. ప్రజెంట్ ఒక ఐదు లేయర్ల వరకు గ్రావెల్ అయితే పోసుకున్నారు హైట్ వరకు. రైట్ సైడ్ మొత్తం కరకట్ట రోడ్డు ఉంటుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఫేజ్ టూ వచ్చేసి మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని ఎన్సీసీ కంపెనీ వాళ్ళు నూట ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడే ఎన్ త్రీ ఏ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఆ ఎన్ త్రీ ఏ రోడ్డు వచ్చేసి చాలా చిన్న రోడ్డు అనమాట. ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. ప్రజెంట్ ఈ ఎన్ త్రీ ఏ రోడ్డుకి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి ఇటువైపు. ఇంతకుముందు ఏంటంటే సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ చేయడంతో ప్రజెంట్ మధ్యలో అంతా గ్రావెల్ పోసుకొని గ్రేడింగ్ చేసుకుంటున్నారు. లెఫ్ట్ సైడ్ వైపు యూటిలిటీ డక్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు.
ఎన్ త్రీ ఏ కానీ ఎన్ త్రీ బి ఈ రెండు రోడ్లకు సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకైతే వచ్చింది. ఈ రెండు కలిపి ఒకే కాంట్రాక్ట్ అనమాట. నూట యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఎన్ త్రీ ఏ రోడ్డు కానీ ఎన్ త్రీ బి రెండు రోడ్లు కలిపి బిఎస్సిపిఎల్ అనే కాంట్రాక్ట్ సంస్థ నూట యాభై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ప్రజెంట్ ఎన్ త్రీ ఏ రోడ్డుకు సంబంధించిన పనులు ఇటువైపు అయితే జరుగుతున్నాయి. ఈ ఎన్ త్రీ ఏ రోడ్డు మొత్తం పదిహేడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ వైపు చూడండి, డక్ట్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. మనం ఇంతకు ముందు అప్డేట్ ఇచ్చినప్పుడైతే ఆ పనులు జరగల, ప్రజెంట్ ఇప్పుడు ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తారు. అలాగే మధ్యలో ఏంటంటే గ్రావెల్ పోసుకొని హైట్ పెంచుకుంటూ అయితే వెళ్తున్నారు. మొత్తం ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ రోడ్డు మొత్తం. అలాగే ఎన్ త్రీ బి రోడ్డు ఏదైతే ఉందో అది మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఆ ఎన్ త్రీ బి రోడ్డు వచ్చేసి మనకి ఎర్రబాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి కృష్ణాపాలెంతో అయితే ఎండ్ అవుతుంది. ఇక్కడ రోడ్డు గ్రేడర్తో మొత్తం గ్రేడింగ్ చేసుకుంటున్నారు మధ్యలో అంతా. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు రీసెంట్గానే స్టార్ట్ అయినా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ రోడ్ గ్రేడర్ మిషనరీస్తో ఇలా ఎలా గ్రేడింగ్ చేస్తున్నారో కూడా మీరు చూడొచ్చు. Amaravati రాజధాని ప్రాంతంలో ఆల్మోస్ట్ అన్ని రోడ్లకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అన్ని రోడ్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి, ఒక ఈ వన్ రోడ్డు తప్ప. ఇక్కడ మీరు చూడొచ్చు, రోడ్ గ్రేడర్తో మొత్తం గ్రేడింగ్ అయితే చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో రాజధాని ప్రాంతంలో రోడ్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అన్ని రోడ్లకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. బిట్లు వైజ్గా కిలోమీటర్స్ వైజ్గా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. కొన్ని రోడ్లు ఏంటంటే సైట్ క్లియరెన్స్ చేసుకొని గ్రావెల్ పోసుకొని హైట్లు పెంచుకుంటూ వెళ్తున్నారు. కొన్ని రోడ్లకు సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మన Amaravati రాజధానిలో అన్ని అండర్ గ్రౌండ్లోనే చేస్తున్నారు. అందుకనే రోడ్లకు సంబంధించిన పనులు ఏంటంటే కొంచెం టైం అయితే పట్టిద్ది రోడ్లు మొత్తం కంప్లీట్ చేయడానికి. కొన్ని కొన్ని రోడ్లు ఏంటంటే పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నాయి, కొన్ని రోడ్లు ఇరవై ఒక్క కిలోమీటర్ల డిస్టెన్స్లో కూడా ఉన్నాయి. మన సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం ఇరవై ఒక్క కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. కొన్ని రోడ్లు చిన్న చిన్న రోడ్లు కూడా ఉన్నాయి. ఒక విధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఎన్ త్రీ ఏ రోడ్డు ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే ఎన్ ఎయిటీన్ రోడ్డు వచ్చేసి టూ పాయింట్ త్రీ కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంకా ఎన్ ఫైవ్ రోడ్డు కూడా చిన్న రోడ్డే. కొన్ని చిన్న రోడ్లు ఉన్నాయి, కొన్ని పెద్ద పెద్ద రోడ్లు కూడా ఉన్నాయి. అన్ని రోడ్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. నేను ఈ రోడ్లకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. రోడ్డు నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఏ ఏ రోడ్లు ఎలా కంప్లీట్ అవుతున్నాయి ఏంటని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.